ప్రకాశం జిల్లా బెస్తవారిపేటలో కార్మికులు ఆందోళనకు దిగారు. కేంద్రం తీసుకున్న నాలుగు కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని విమర్శించారు. లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని, కార్మికులను బానిసలుగా మార్చవద్దని నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్లు కార్మికులకు వ్యతిరేకంగానూ యాజమాన్యానికి అనుకూలంగానూ ఉన్నాయని విమర్శించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందు నిమిత్తం అంటే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు పన్నెండు గంటల వరకు పొడిగించిండ్రు. అందు విషయమై మన బెస్తవారిపేట గ్రామ పంచాయతీ నుంచి కార్మిక సంఘాలు, మన గ్రామ పంచాయతీ వారు నిరసన తెలియపరుస్తున్నారు. కార్మికుల వ్యతిరేక లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కార్మికుల వ్యతిరేక లేబర్ కోడ్ను పోరాడతాం, పోరాడతాం. కార్మిక చట్టాలు అమలయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. కార్మిక చట్టాలు అమలయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. లేబర్ కోడ్ రద్దు చేసే వరకు పోరాడతాం, పోరాడతాం. లేబర్ కోడ్ రద్దు చేసే వరకు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందు నిమిత్తం అంటే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు పన్నెండు గంటల వరకు పొడిగించిండ్రు. అందు విషయమై మన బెస్తవారిపేట గ్రామ పంచాయతీ నుంచి కార్మిక సంఘాలు, మన గ్రామ పంచాయతీ వారు నిరసన.